పది
పదిహేను దూడలు ఒక బుల్లు.
ఓకే, పదిహేను దూడలు ఒక బుల్ ఉంది. ఏ బ్రీడ్ సార్ మొత్తం ఈ పదిహేను దూడలు?
అవునండి, జాఫరా murra కలిపి ఉన్నాయండి.
ఓకే
రేట్లు అంతకిస్తావా ఇంతకిస్తావా అని అడుగుతున్నారు కాబట్టి కావాల్సిన రైతులు ఎట్లాగో వచ్చి కొనుక్కెళ్తున్నారు, మన దగ్గర సేల్ అయిపోతున్నాయి.
ఓకే, రేటు కూడా డైరెక్ట్ మాట్లాడుకుంటారా సార్?
మాట్లాడుకోవచ్చు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే శ్రీనివాస్ గారి దగ్గర అయితే దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని దూడలు ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన దూడలు ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. వాటి రేట్లు కూడా అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఒక్కసారి మన ఫామ్లో ఇప్పుడు ఎన్ని దూడలు ఉన్నాయి సార్?
మన ఫామ్లో వచ్చేసి మొత్తం పదిహేను దూడలు ఒక బుల్లు.
పది. ఓకే, పదిహేను దూడలు ఒక బుల్ ఉంది. ఏ బ్రీడ్ సార్ మొత్తం ఈ పదిహేను దూడలు?
అవునండి, జాఫరా murra కలిపి ఉన్నాయండి.
ఓకే, Jafrabadi murra రెండు కలిపి ఉన్నాయి.
ఒకటి మినీ కూడా ఉందండి.
మినీ కూడా ఉందా?
ఇందులో నీలరావి బ్రీడ్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, అన్ని ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజ వీటి?
అన్నీ వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇయర్స్ వరకు ఉంటాయండి.
టూ ఇయర్స్ వరకు ఉంటాయి. ఓకే, బుల్ విషయానికి వస్తే bull age
బుల్లు వయసు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుందండి.
two and half years.
Jafra బుల్ అండి, మంచి టాప్ క్వాలిటీ బుల్ ఉందండి.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ మనకి పదిహేను దూడలు అయితే ఒకసారి చూపించండి సార్. బుల్ అయితే లాస్ట్కి చూపిద్దాం.
ఓకే ఓకే అండి.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే పదిహేను దూడలు ఒకటి బుల్ అయితే అమ్మకానికి ఉన్నాయి. మొత్తం పదహారు అయితే సేల్కి ఉన్నాయండి. తీసుకురండి సార్ ఒక్కొక్క దానికి. ఇప్పుడు ఈ ఫస్ట్ దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మినీ జాతి అండి, చాలా టాప్ క్వాలిటీ కాఫ్ అండి.
మినీ బ్రీడ్కి సంబంధించిన దూడ.
మదర్ వచ్చేసి milk ఛాంపియన్ అండి.
ఓకే, దీని ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజ? ఓకే, దీని ఏజ్ ఎంత ఉంటుంది సార్?
దీని ఏజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి.
వన్ అండ్ హాఫ్ ఇయరా? ఓకే, సంవత్సరం.
చాలా టాప్ క్వాలిటీ చూడండి. దాని బాడీ స్ట్రక్చర్ కానీ దాని క్వాలిటీ కానీ చాలా చాలా హైయెస్ట్ క్వాలిటీ అండి.
ఓ ఓకే ఓకే, సంవత్సరంన్నర దూడ.
ఇప్పుడు ఇంత క్వాలిటీ ఇది రావడం అనేది నా దగ్గర ఇది ఫస్ట్ టైం అండి.
ఓకే
వన్ అండ్ హాఫ్కే అది వన్ అండ్ హాఫ్ కూడా పూర్తిగా ఉండదండి.
ఓకే
చాలా టాప్ క్వాలిటీ అండి. ఇట్లా బ్రీడ్ పరంగా కూడా ఇట్లా కొమ్ములు ఇట్లా ఊగటం కానీ బెస్ట్ క్వాలిటీ అండి.
ఓకే, ఏజ్ ఏజ్ మాత్రం one and half year, one and half లోపే ఉంటుంది.
one and half లోపే ఉంటుంది కానీ ఈ ఇట్లా ఒరిజినల్ ఒరిజినల్ అండి ఇది.
Quality. ఓకే ఓకే,
ఊగటం కానీ ఇది చాలా మినీలోనే మినీలోనే చాలా హైయెస్ట్ క్వాలిటీ కాఫ్ అండి.
mini బ్రీడ్కి సంబంధించిన దూడ. ఓకే, చూసుకోవచ్చు సార్. ఇది హీట్కి రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? ఇంకా ఎన్ని నెలలు?
వీటికి రావడానికి మంచిగా మెయింటైన్ చేసుకుంటే మాత్రం త్వరగానే వస్తుందండి.
త్వరగానే వస్తుందా? ఓకే, ఇప్పుడు మన దగ్గర తీసుకుపోయిన దూడలకి చాలామంది చాలా రైతులు కూడా తీసుకెళ్ళారు సార్.
చాలా రైతులండి మన దగ్గర అసలు వేరే స్టేట్ల వాళ్ళు కూడా వస్తున్నారు సార్.
ఓకే,
మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నారు
ఆంధ్ర, తెలంగాణ నుంచి కూడా తీసుకెళ్తున్నారండి.
తీసుకెళ్తున్నారు. Okay
నేనేంటంటే దూడలు పరంగా మనకి మంచి నేమ్ వచ్చిందండి మన ఫామ్కి.
okay ఓకే
ఈ ఎప్పుడైనా కూడా హైయెస్ట్ క్వాలిటీయే మనం ఇస్తున్నాం రైతులకి.
ఓకే
రైతులు కూడా సాటిస్ఫై అవుతున్నారు.
ఓకే
రేట్లు కూడా చెప్పకపోవడానికి కారణం ఏంటంటే రేట్లు అంతకిస్తావా ఇంతకిస్తావా అని అడుగుతున్నారు కాబట్టి కావాల్సిన రైతులు ఎట్లాగో వచ్చి కొనుక్కెళ్తున్నారు, మన దగ్గర సేల్ అయిపోతున్నాయి.
ఓకే,
రేట్లు చెప్పాల్సిన అవసరం కూడా వీడియోలో మనకి అవసరం పడట్లేదు.
ఉండట్లేదు. ఓకే, టైంపాస్ వాళ్ళు ఎక్కువ చేస్తున్నారని చెప్తున్నారు.
అదే
రేట్లు చెప్తే ఇప్పుడు దీనికి ఒక దీనికి ఒక రేటు ముప్పై వేలు నలభై వేలు చెప్పామనుకోండి, పదివేలకి ఇస్తారా పదిహేను వేలకి ఇస్తారా అంటున్నారంట. అందుకోసమనే రేట్లు అయితే చెప్పడం లేదు.
అది
మంచి క్వాలిటీ తీసుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకుంటున్నారు కాబట్టి రేట్ల విషయం అయితే మాట్లాడుకుంటాం కదా సార్. ఓకే, డైరెక్ట్ అయితే మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చండి. మెనీలోనే టాప్ క్వాలిటీ కాఫ్ అండి ఇది.
మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్కి సంబంధించిన దూడ అయితే ఉందని చెప్తున్నారు.
milk ఛాంపియన్ అండి మదర్ కూడా.
చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి క్వాలిటీ చూసుకోండి, హైట్ కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపు ఉంటుంది సార్ ఇది, అంతేనా?
డబుల్ బోన్ అండి.
ఓకే,
బోన్ కూడా అసలు దాని నడుము కానీ దాని ఈ స్ట్రక్చర్ కానీ చాలా హై క్వాలిటీ అండి.
క్వాలిటీ ఓకే చూసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ నెంబర్ దూడ, ఇది మినీ బ్రీడ్కి సంబంధించిన దూడ ఇది.
ఫస్ట్ నెంబరు మినీ అండి.
ఏజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ లోపే ఉంటుందని చెప్తున్నారు. హైట్ సైజు క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. సార్ ఇంకొక సిక్స్ మంత్స్ హీట్కి వస్తుంది సార్ ఇది?
వస్తుందండి, వస్తుంది.
సిక్స్ మంత్స్కి అయితే హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. రేట్ అయితే డైరెక్ట్ మాట్లాడుకోండి.
రెండో నెంబర్ అండి మనకి జాఫరాబాడీలో గ్రిడ్ బ్రీడ్ అండి.
ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్? ఇది టూ ఇయర్స్ ఉంటుందా సార్?
టూ ఇయర్స్ ఉంటుందండి వయసు. అవునండి.
ఓకే, రెండు సంవత్సరాల వయసు గల దూడ ఇది. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, హైట్ కానీ సైజు కానీ.
ఇప్పుడు హీటుకు కూడా ఒక నాలుగైదు నెలల్లో, రెండు మూడు నెలల్లోనే హీట్కి వస్తుంది సార్. ఇప్పుడు ఇప్పుడే రెండు మూడు నెలలు కూడా ఉండదండి వాస్తవంగా.
ఓకే ఓకే ఓకే, హీట్కి అయితే తొందరనే వస్తుందని చెప్తున్నారు.
Jafrabadi గిర్ బ్రీడ్ అండి, ఒరిజినల్.
ఓకే,
హైట్ లేదు.
ఇప్పుడైతే మనకి కొన్ని రోజుల్లో హీట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అప్పుడు సార్ సార్ ఇప్పుడు క్రాసింగ్ చేసుకోవచ్చా బుల్తో కానీ లేకపోతే సెవెన్ ఎక్కువగా
ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి అన్నీ కలిపితే అందులో బుల్ వస్తుందండి.
బుల్ వస్తుంది?
ఒకటే రైతు అయితే ఒకటే రైతు అయితే మాత్రం మనకి బుల్లు కూడా ఉంది.
ఓకే, బుల్లు కూడా ఉంది ఇప్పుడు మన దగ్గర. ఓకే ఓకే, Jafrabad బుల్ ఉంది,
Jafrabadi బుల్ ఉంది, అది క్రాసింగ్ చేస్తుంది.
క్రాసింగ్ చేస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే మనకి ఏజ్ ఏ సార్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాది? ఇది టూ ఇయర్స్ ఉంటుంది.
ఇది టూ ఇయర్స్ ఉంటుందండి. టూ ఇయర్స్ కొంచెం ఎక్కువ ఇప్పుడు వస్తుంది సార్, హీట్కి వస్తుంది.
ఇంకొక ఒక వన్ టూ మంత్స్లో హీట్ హీట్కి వచ్చే అవకాశం, క్రాసింగ్ అయితే దీంతో.
దీంతో పాటు ఒకటి క్రాసింగ్ అయింది ఇందులోనే మనం పెట్టే దాంట్లో.
ఓకే, క్రాసింగ్ కూడా అయిపోయిందని చెప్తున్నారు.
మదర్ milk కూడా ఎయిటీన్ టు ట్వంటీ దాకా ఉంటుందండి దీన్ని.
ఓకే, మంచి మంచి క్వాలిటీ గల, ఓకే, milk కెపాసిటీ కూడా high milk high milker అని చెప్తున్నారు.
మంచి క్వాలిటీదండి, high మిల్కరేనండి.
మదర్ milk వచ్చేసి చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. హైట్ కానీ సైజ్ కానీ చాలా బాగుంది ఇది. సార్ దానా ఏమి ఇస్తారు సార్ ఇప్పుడు దూడలకు వచ్చేసి రాగానే?
ఇప్పుడు దానా వచ్చేసి మనం ఉదయం ఒక కిలోన్నర, సాయంత్రం కిలోన్నర మనం గోధుమ పొట్టు మినపొట్టు అవి పెడుతున్నామండి. తవుడు మూడు మిక్స్ చేసి అప్పుడప్పుడు మినరల్ మిక్చర్ కూడా వేస్తున్నాం.
ఓకే ఓకే
మినరల్ మిక్చర్ వేయడం వల్ల ఏంటంటే తొందరగా హీట్కి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ఎండుగడ్డి పచ్చిగడ్డి తింటాయా సార్ ఇవి?
ఎండుగడ్డి పచ్చిగడ్డి తింటున్నాయండి, తింటే.
తింటాయి. ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే రెండో నెంబర్ చూడండి. మొత్తం అయితే పదహారు ఉన్నాయండి. పదహారు ఇట్లో ఒకటి అన్ పదిహేను అయితే ఫీమేల్ కాఫ్, ఒకటైతే మేల్ కాఫ్ ఉంది. బుల్ ఉంది ఒకటి, two and half years age గలది. అన్నీ కూడా మనకి Jafrabadi murra బ్రీడ్కి సంబంధించి ఉన్నాయి. అట్లాగే మినీ ఉంది, అట్లాగే బూరి కూడా ఉన్నాయండి. చూసుకోండి, అన్నీ కూడా మనకి పదిహేను దూడలు అయితే ఇప్పుడు చూపిస్తాను.
మూడో నెంబర్ అండి జాఫరాబాడీలో Jafrabadi మినీ అండి ఇది.
సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఓకే, Jafrabadi దూడ చాలా యాక్టివ్గా ఉన్నాయండి. దూడల విషయానికి వస్తే మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది.
ఈ ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుందండి. క్రాసింగ్ అయింది ఇది.
క్రాసింగ్ అయిందా? ఓకే, బుల్తో క్రాస్ చేశారా?
క్రాసింగ్ అయింది, మన బుల్తోటి క్రాస్ అయింది.
క్రాస్, ఓకే ఓకే, బుల్తో క్రాస్ చేయించారు ఆల్రెడీ ఇది. ఓకే, మనకి ఇంకా కన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అందాదా?
ఈ two and half months three months పడుతుందండి.
three months పడుతుంది. ఓకే, క్రాసింగ్ అయితే చేయించారు ఇప్పుడు.
క్రాసింగ్ క్రాసింగ్ అయితే అయింది. మనం రైతులకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే చెప్పలేము.
ఓకే,
ఎందుకంటే మన మాట పోకూడదు కదా. అదే జాఫ్రా
అవునవునవునవును. ఓకే, అన్నీ కూడా ఇప్పుడు పదిహేనుట్లో జాఫరాబాద్ ఎన్ని ఉన్నాయి, murra ఎన్ని ఉన్నాయి సార్?
Jafrabadi ఆరు ఉన్నాయండి.
ఆరు ఉన్నాయా? ఓకే, మిగతా అన్ని murra ఉన్నాయి.
ఆరు ఏడు దాకా ఉన్నాయి Jafrabadi.
ఓకే, మిగతా అన్ని murra ఉన్నాయి.
murra ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. సైజు హైట్ బాగుందండి ఇది. క్వాలిటీ బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే డైరెక్ట్ మాట్లాడుకోండి, తీసుకునే వాళ్ళు.
మదర్ milk కూడా ఎక్కువేనండి ఇది.
మదర్ milk కూడా హై హై మిల్కర్ అని కూడా చెప్పడం జరుగుతుంది.
మదర్ milk కూడా హై milk అన్నీ కూడా.
ఓకే, అన్నీ కూడా మనకి Jafrabadi murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే సేల్కున్నాయండి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద డైరెక్ట్ నెంబర్ ఉందండి, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు సార్. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చా?
వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు, వచ్చి చూసుకోవచ్చు.
ఓకే ఓకే, ఉండడానికి కూడా ఇక్కడైతే ఉండొచ్చు అని కూడా చెప్తున్నారండి.
ఒక రోజు ఉన్నా పర్లేదు సార్ ఇక్కడ మన ఫామ్ దగ్గర.
చూసుకోవచ్చు. నాలుగో నెంబర్ దూడ అయితే తీసుకొస్తున్నారండి.
నాలుగో నెంబర్ అండి, జఫ్రాబాడీలో గిర్ బ్రీడ్ అండి,
జాఫరాబాద్ గిరి బ్రీడ్ అని చెప్తున్నారు.
ఒరిజినల్ గిర్ బ్రీడ్ అండి.
ఓకే, రెండు సంవత్సరాల ఏజ్ ఉంటుంది సార్.
ఇప్పుడు టూ ఇయర్స్ వయసు ఉంటుందండి. అవునండి.
ఓకే, చూసుకోవచ్చు. మనకి రెండు సంవత్సరాల ఏజ్ ఉంటుంది దూడైతే సేల్కి ఉంది ఇక్కడ. హైట్ కూడా చూసుకోవచ్చు మీరు, సైజు కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా హైట్ అయితే బాగానే ఉన్నాయి. దూడల విషయానికి వస్తే చాలా యాక్టివ్ కూడా ఉన్నాయి సార్. వీటికి ఎంత one and half one and half వేస్తారా సార్? దాన విషయానికి వస్తే
దానా వచ్చేసి ఉదయం ఒక కిలోన్నర, సాయంత్రం ఒక కిలోన్నర ఇస్తున్నా సార్.
కిలోన్నర వేస్తారు. ఓకే
గోధుమ పొట్టు, మినపొట్టు, తవుడు మూడు మిక్స్ చేసి.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది సార్?
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉంది సార్.
ఉందా సార్? వెహికల్స్ ఉన్నాయా?
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం వాళ్ళు పెట్టుకోవాలండి.
వాళ్ళు మన రైతులు పెట్టుకోవాలి. ఇక్కడ వెహికల్స్ అయితే ఉంటాయి.
రైతులు పెట్టుకోవాలి. వెహికల్స్ ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు ఒకరే తీసుకుంటే ఏమన్నా మనం మన బల్క్ ఏమన్నా తీసుకుంటే తక్కువకి ఇస్తారా?
ఒక్కళ్ళు తీసుకుంటే కన్సెషన్ ఇస్తా సార్, కన్సెషన్ ఇస్తా, పక్కా ఇస్తా.
ఇస్తారా సార్? ఓకే, మొత్తం ఒకరే తీసుకుంటే బల్క్గా.
ఒక్కళ్ళు తీసుకోవడం వల్ల కూడా ప్లస్ పాయింట్ కూడా ఉంది సార్. ఎందుకంటే బుల్ కూడా ఉంది కాబట్టి క్రాసింగ్ కూడా ఇబ్బంది ఉండదు రైతులకి.
ఓకే
అన్నీ కూడా క్రాసింగ్ ఇచ్చే వయసులో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ పైన క్రాసింగ్ వచ్చే పైన ఉన్నాయి.
సార్, ఇప్పటిదాకా ఎన్ని దూడలు సేల్ చేశారు అందాజ? ఇప్పుడు మనకి టూ త్రీ ఇయర్స్ నుంచి కదా
అసలు ఈ నేను ఈ ఫోర్ ఇయర్స్లో దాదాపుగా రెండు మూడు వందల దాకా సేల్ చేస్తాను సార్.
బాగానే సేల్ చేశారు. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ గల దూడలు బ్రీడ్ చేస్తాడండి శ్రీనివాస్ గారు ఇక్కడ. అన్నీ కూడా మనకి ప్యూర్ బ్రీడ్ తీసుకొచ్చి సేల్ చేస్తుంటారు. దూడల విషయానికి వస్తే క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. రేట్లు అయితే మీరు ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఫోన్లో కూడా మాట్లాడతారు వాళ్ళు. ఎనీ టైం కూడా రెస్పాన్స్ చేస్తారు. రెండు నెంబర్లు అయితే ఇస్తాను.
ఎనీ టైము రెస్పాండ్ అవుతాను సార్.
ఓకే, రెండు నెంబర్లు ఉంటాయి.
అదే
రెండు నెంబర్లు కూడా కాల్ చేస్తే మీకు ఒక్కొక్క దాన్ని ఏ నెంబర్ చెప్తే దాని రేటు, దాని విషయాలు మొత్తం కూడా పూర్తి డీటెయిల్స్ కూడా అందజేస్తారు వాళ్ళు. చూసుకోవచ్చు. మనకి ఇదైతే ఫోర్త్ నెంబర్ సార్ ఇది.
ఫోర్త్ నెంబర్ అండి,
ఓకే, నాలుగో నెంబర్ దూడ ఇది. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకుంటే మాత్రం డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇది ఫోర్త్ నెంబర్ అండి.
అన్నీ కూడా హైట్ సైజు చాలా బాగున్నాయి. మొత్తం కూడా two years sir, two years లోపే ఉంటాయా? Two two and half years.
Two two and half two one and half నుంచి టూ అండ్ హాఫ్ వరకు ఉన్నాయి sir.
Okay okay one and half నుంచి టూ అండ్ హాఫ్ గల వయసు గల దూడలు అయితే సేల్కు ఉన్నాయండి. ఖమ్మం జిల్లాలో ఉన్నాం ప్రజెంట్, కల్లూరు దగ్గర, తెలంగాణ. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సో ఇంకొక దూడ తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అడుగుదాం సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి, Jafrabadi గిర్ బ్రీడ్ అండి.
ఓకే, ఫిఫ్త్ నెంబరా సార్ ఇది?
వన్ ఇది ఐదో నెంబర్ అండి.
ఐదో నెంబర్ దూడ ఇది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందా?
అవునండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది.
ఓకే, సంవత్సరంన్నర ఉంటుందని చెప్తున్నారు ఈ దూడ ఏజ్ వచ్చేసి. సార్ బ్రీడ్ జాఫరాబాదేనా?
ఇది Jafrabadi అండి.
ఓకే, అన్నీ కూడా దూడలు యాక్టివ్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు. చాలా యాక్టివ్గా ఉన్నాయి దూడల విషయానికి వస్తే మాత్రం.
కొమ్ములు కూడా దగ్గర రింగ్ వస్తుందండి.
ఓకే, మదర్ milk అందాజు ఎంత ఉంటుంది సార్? అందాజు
మదర్ milk వచ్చేసి దీనిది వచ్చేసి సిక్స్టీన్ ఉందండి.
Sixteen litre. Okay, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి Jafrabadi Murrah.
ఇప్పుడు వరకు రిమార్క్ కూడా రాలేదు సార్ మనకి.
Okay
ఎన్ని మదర్ milk అని చెప్పిన విషయంలో కానీ, మనం దూడలు అమ్మిన విషయంలో కానీ ఎవ ఏ ఏ రైతు కూడా అన్సాటిస్ఫైడ్ కాలేదు ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో.
Okay
Hundred percent success rate ఉంది.
okay
కొనుక్కున్న రైతులు ప్రతి రైతు కూడా సాటిస్ఫైడ్. మన స్టేట్ వాళ్ళు కొన్నోళ్ళు, ఆంధ్ర వాళ్ళు కొన్నోళ్ళు సాటిస్ఫై అయ్యారు, కర్ణాటక వాళ్ళు సాటిస్ఫై అయ్యారు, చెన్నై వాళ్ళు సాటిస్ఫై అయ్యారు, మహారాష్ట్ర వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు.
ఓకే అన్నీ మన చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి అయితే అందరూ వచ్చి కొనుగోలు చేస్తున్నారు మన దగ్గర.
అందరూ వచ్చి కొనుగోలు చేస్తున్నారు సార్.
ఓకే, చూసుకోవచ్చు. One and half year age గల దూడ ఇది. అన్నీ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఉన్నాయి. ఏజ్ విషయానికి వస్తే దాని దీని యొక్క మదర్ milk అయితే పదహారు లీటర్లు అని చెప్పడం జరుగుతుంది. సార్ ఇది ఇంకా ఎన్ని రోజులు అవుతుంది సార్ వీటికి రావడానికి? ఎన్ని నెలలు పడుతుంది?
ఇది దగ్గర దగ్గరగా వన్ ఇయర్ లోపు సార్, అంటే సిక్స్ సెవెన్ ఎయిట్ మంత్స్ అట్లా పట్టొచ్చు sir.
వన్ ఇయర్ లోపు. Okay, seven eight months అయితే పడుతుంది.
అంటే మంచి ఫీడింగ్ ఇస్తే త్వరగా వస్తుంది సార్.
అచ్చా, ఓకే ఓకే.
ఫీడింగ్ని బట్టి ఉంటుంది.
దీని వీటన్నిటిని కూడా ఓపెన్ గ్రేజింగ్ కూడా చేయించుకుంటే బాగుంటుందా సార్?
ఓపెన్ గ్రేజ్ అయితే ఇంకా హ్యాపీ సార్. అసలు చాలా మంచి బాడీ స్ట్రక్చర్ కూడా డెవలప్ అవుతుంది, దూడలు కూడా మంచిగా తయారయ్యే అవకాశం ఉంది.
ఓకే ఓకే
అది
ఓకే చూసుకోవచ్చు. మనకి Jafrabadi Murrah బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే సేల్కున్నాయండి. మొత్తం పదిహేను ప్లస్ ఒకటైతే బుల్ ఉంది, పదహారు, మొత్తం పదహారు దూడలు అయితే సేల్కున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు.
ఇది జాఫ్రా అండి. One year two months three months ఉంటుందండి.
ఇది సిక్స్త్ నెంబరా sir? ఇది సార్ ఇది ఆరో నెంబరా?
అవునండి, ఆరో నెంబర్ అండి.
ఆరో నెంబర్ దూడ. బ్రీడ్ విషయానికి వస్తే జాఫరాబాదే సార్?
Jafrabadi హెవీ క్వాలిటీ అండి, మంచి టాప్ క్వాలిటీ అండి.
ఓకే, చూసుకోవచ్చు క్వాలిటీ చూసు.
దాని హెడ్ కానీ బాడీ స్ట్రక్చర్ కానీ చాలా టాప్ క్వాలిటీ అండి. మదర్ milk కూడా ఎక్కువ అండి.
ఏజ్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ అందాజా? వన్ ఓకే, సంవత్సరం మీద రెండు నెలలు మూడు నెలలు ఉంటుందని చెప్తున్నారు.
ఏజ్ వచ్చేసి one year two months three months అట్లా ఉంటుందండి అండి. హెడ్ బాగా
అవును, హెడ్ చాలా లావు ఉంది సైజ్.
చాలా లేవు ఉంది, మంచి టాప్ క్వాలిటీ అండి.
అవును, ఓకే, చూసుకోవచ్చు. దీని హెడ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఎండుగడ్డి పచ్చిగడ్డి తింటుంది, అట్లాగే దానాలు కూడా వేయడం జరుగుతుంది దీనికి వీటికి అన్నిటికి కూడా.
తింటుంది సార్, అన్నీ తింటుంది.
చూసుకోండి, మనకి జాఫ్రాలో దూడ ఇది. దీని హెడ్ చూసుకోవచ్చు సార్. బ్రీడ్ని బ్రీడ్ని అన్నిటి గుర్తుపట్టొచ్చా సార్ ఎవరైనా రైతులు?
ఎవరైనా మినిమం నాలెడ్జ్ ఉన్న రైతు అయితే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపడతారు సార్.
ఓకే,
స్టార్టింగ్ కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు అంటే గుర్తుపట్టలేరు.
గుర్తుపట్టలేరు. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా బ్రీడ్ గుర్తుపట్టండి మీరు. బ్రీడ్ గురించి తెలిస్తే మాత్రం ఇక్కడైతే అన్నీ కూడా మనకి బ్రీడే ఉన్నాయి. అన్నీ కూడా బ్రీడే కదా సార్ ఇప్పుడు మీరు తెచ్చినవి అన్నీ?
ఎప్పుడైనా నా ఫామ్లో బ్రీడ్ అయితేనే ఉంటుంది సార్.
ఓకే
నా ఫామ్లో బ్రీడ్ లేనిది ఏది ఉండదు సార్.
ఓకే,
బలం అనేది కొద్దిగా అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు, కానీ బ్రీడ్ క్వాలిటీ మదర్ milk వీటి విషయంలో మాత్రం నేను రాజీ పడను.
బ్రీడ్ అయితే కంపల్సరీ మీరైతే క్వాలిటీ.
మనం అబద్ధం చెప్పేది ఉండదు, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే ఓకే
అట్లా కాన్ఫిడెంటల్గా ఉండటం వల్లనే ఇన్ని రోజులు మన దగ్గర రైతులు వచ్చి సాటిస్ఫైడ్గా తీసుకెళ్ళగలుగుతున్నారు.
ఓకే, చూసుకోవచ్చు, murra బ్రీడు, Jafrabad బ్రీడ్ దూడలు అయితే ఇక్కడ సేల్కి ఉన్నాయండి.
అది
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అయితే ఒకసారి అడుగుదాం.
ఇది ఏడో నెంబర్ అండి, Jafrabadi గిర్ బ్రీడ్ అండి.
ఏడో నెంబర్ దూడ.
ఇది వన్ ఇయరే ఉంటుందండి.
ఓకే, సంవత్సరం ఉంటుంది. ఓకే, దీని ఏజ్ వచ్చేసి సంవత్సరం.
సంవత్సరంకి ఒక నెల అటు ఇటుకు ఉంటుందండి.
ఓకే, సంవత్సరానికి కూడా ఒక నెల అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు. జాఫరాబాదే సార్?
Jafrabadi ఒరిజినల్ అండి, hundred percent original.
okay Sir, ఇది ఇంకెన్ని నెలల టైం పడుతుంది సార్ హీట్కి రావడానికి? ఇది ఇంకొక వన్ ఇయర్ వన్ ఇయర్ పడుతుంది.
వీటికి రావడానికి వన్ ఇయర్ పడుతుందండి, పక్కా వన్ ఇయర్ పడుతుంది.
ఓకే, వన్ ఇయర్ పడుతుంది. ఇట్లా మీరు ఓపెన్ గ్రేజింగ్ కూడా పంపించినా కూడా అవి అయితే అవే పెంచుకుంటాయి, అవే తినడం కానీ అవే చేయడం కానీ అన్నీ కూడా ఉంటుంది, తొందరగా వచ్చేస్తాయి.
ఓపెన్ గ్రేజ్ అయితే తొందరగా వస్తాయి సార్. ఓపెన్ గ్రేజింగ్ అయితే తొందరగా వస్తాయి,
ఓకే సార్, ఇప్పుడు హీట్కి వచ్చేసిన తర్వాత ఇప్పుడు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నప్పుడు సేల్ చేసుకుంటే ఇంకా రేటు ఎక్కువ వస్తుందా?
తొందరగా వచ్చే అవకాశం, ఇంకా రేట్ వస్తుందండి. ఇప్పుడు ఎవరన్నా రైతులు ఉండి తీసుకొని వీటిని తీసుకొని మంచిగా వీటికొచ్చి ప్రెగ్నెన్సీ చేసి సేల్ చేసుకున్నా కూడా వాళ్ళకి బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే, రేట్ ఎక్కువ కావచ్చు. ఓకే, ఇప్పుడు రే మనం పెంచుకున్నంత లాభం కూడా రావచ్చు.
రావచ్చు, ఇంకెక్కువే వస్తుంది, ఎక్కువే వస్తుంది.
ఓకే, ఇంకెక్కువ రావచ్చు. ఓకే, హీట్కి వచ్చిన తర్వాత ప్రెగ్నెంట్ అయినా మీరు అమ్ముకోవచ్చు అండి. ప్రెగ్నెంట్ అయినవి కూడా వీటిని అమ్ముకోవచ్చు. ఇప్పుడు మన దాంట్లో అయితే ప్రెగ్నెంట్ అంటే ఏం లేవు కదా సార్ దూడలన్నీ, only only two and half years
ఇప్పుడు pregnancy అంటే రెండు అయితే క్రాసింగ్ చేయించాం కానీ మనం ఇంకా ఇంకా కన్ఫర్మేషన్ లేదు.
cross చేయించు, ఇంకా కన్ఫర్మేషన్ లేదు. ఓకే ఓకే, రీసెంట్గా క్రాస్ చేయించు, ఎందుకంటే జాఫరాబాద్ బుల్ ఉంది కాబట్టి మీరు బుల్తోనే క్రాస్ చేపించడం జరిగింది.
రీసెంట్గా క్రాసింగ్ చేయించాం. అదే అవునా, బుల్ బుల్తో క్రాస్ చేయించడం జరిగింది.
ఓకే, చూసుకోవచ్చు. మనకి బ్రీడ్ విషయానికి వస్తే మాత్రం murra, జాఫరాబాద్ రెండు కూడా ఇక్కడైతే ఉన్నాయండి దూడల విషయానికి వస్తే మాత్రం మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయండి దూడల విషయానికి వస్తే మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాయి దూడలు. చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక దూడ తీసుకొస్తున్నారు సార్. ఇది ఎంత సార్ ఈ దూడ నెంబర్?
ఇది జాఫ్రాలో బూరి అండి, ఒరిజినల్ బూరి జాఫ్రాలో.
ఓకే, ఇది ఎనిమిదో ఎనిమిదో నెంబరా సార్? ఇది ఎనిమిదో నెంబర్ దూడ.
ఇది ఎనిమిదో నెంబర్ అండి,
ఇది జాఫ్రాలో బూరి అని చెప్తున్నారు మనకి ఇక్కడ.
ఒరిజినల్ అండి, గిర్ బ్రీడ్.
ఏజ్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది సార్ అందాదా?
ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుందండి.
One year. Okay, సంవత్సరం ఉంటుంది బ్రో బూరి.
మంచి క్వాలిటీ అండి. మదర్ కూడా మంచి హైయెస్ట్ మిల్కరు,
ఓకే సార్, దీంట్లో మనకి ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా ఎక్కువ వస్తుందా దీంట్లో బూరీలో?
ఫ్యాట్ కూడా ఎక్కువ వస్తుందండి బూరి.
ఓకే, చూసుకోవచ్చు.
అవునండి.
మనకి బూరీ దూడ కూడా ఇక్కడ సేల్కి ఉందండి. బూరీ ఉంది, మినీ ఉంది, అట్లాగే జాఫ్రా, murra అన్నీ కూడా సేల్కి ఉన్నాయండి.
నువ్వు దూరం నువ్వు దూరంగా ఉండు.
మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. క్వాలిటీ చూసుకోవచ్చు. వన్ ఇయర్ అని చెప్తున్నారు ఇక్కడ దూడ ఏజ్ వచ్చేసి.
అవునండి,
రేట్ల విషయం అయితే డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు ఇక్కడ.
మంచి ఒరిజినల్ అండి.
ఓకే
ఈ కొమ్ము కూడా చూసుకోవచ్చండి, లావు వస్తుంది. మంచి ఒరిజినల్ బూరి అండి, గిర్ బ్రీడ్.
ఓకే
మదర్ milk కూడా ఎయిటీన్ దాకా ఉందండి.
సార్, మీరు ఎక్కడ తెస్తారు సార్ ఈ దూడలన్నీ? మీరు డైరీ ఫామ్లో తెస్తారా లేకపోతే ఎక్కడ తెస్తారు?
ఇప్పుడు మనము మేము బఫెలోస్ తెచ్చినప్పుడు ఒకటి రెండు తెచ్చుకుంటాం సార్, అక్కడ నుంచే డైరెక్ట్గా ఫార్మ్స్ నుంచే తెస్తామండి, అక్కడ Gujarat అటు వెళ్ళినప్పుడు.
ఓకే, ఫార్మ్స్ నుంచే. Okay okay ఓకే ఓకే ఫార్మ్స్ నుంచి అయితే వీళ్ళైతే తేవడం జరుగుతుందని చెప్తున్నారు ఈ దూడలన్నింటిని కూడా
కాకపోతే ఒకేసారి ఎక్కువ తేనీరు కాబట్టి అప్పుడు రెండు అప్పుడు రెండు తెచ్చుకోవడం జరుగుతుంది. ఎక్కువ పదిహేడు పద్దెనిమిది ఇరవై అయిన తర్వాత మనం సేల్ పెట్టుకోవడం జరుగుతుంది, అంతే.
సేలుకు పెడతారు. ఓకే, చూసుకోవచ్చు. మనకి బూరి బ్రీడ్కి సంబంధించిన దూడ ఉంది. అన్నీ కూడా జాఫరాబాదీ, murra, మినీ సేల్కు ఉన్నాయండి ఇక్కడ. పదిహేను దూడలు, ఫీమేల్ కాఫ్ ఒకటైతే బుల్ సేల్కు ఉంది. చూసుకోవచ్చు సార్.
ఇది తొమ్మిదో నెంబర్ అండి.
తొమ్మిదో నెంబర్ దూడ ఇది. దీని దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇది Jafrabadi బుల్ అండి. One year two months three months ఉంటుందండి.
ఓకే, ఇది మేల్ కాఫ్ ఇది జాఫరాలో మేల్ కాఫ్.
Jafrabadi బాడీలో మేల్ కాఫ్, ఇది పంచకళ్యాణి, మంచి టాప్ క్వాలిటీ అండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఏజ్ ఎంత ఉంటుంది sir ఇది?
Mother one year two months three months అట్లా ఉంటుందండి.
One one year. Okay one
మంచి హైయెస్ట్ క్వాలిటీ అండి.
okay one year two months three months ఉంటుందని చెప్తున్నారు.
బుల్లు crossing పర్పస్లో సాదుకోవచ్చు షెడ్లో,
ఓకే, మేల్ కాఫ్ ఉందండి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. One year one year age గల దూడ ఫిమే మేల్ కాఫ్ ఇక్కడ అయితే ఉంది. మంచి క్వాలిటీ గల దూడ అని చెప్తున్నారు ఇక్కడ.
మంచి క్వాలిటీ అండి.
ఓకే,
ఇది తొమ్మిదో నెంబర్ అండి.
తొమ్మిదో నెంబర్. ఓకే, మేల్ కాఫ్ తెస్తుంటారా సార్ మీరు? మేల్ కాఫ్స్ కూడా ఉంటాయా?
మేల్ కాఫ్స్ తెస్తేనే కదా సార్ రైతులకి మెయిన్ డైరీ ఫామ్లో మెయిన్ మైనస్ ఏంటంటే రైతులందరూ సాదుతారు కానీ మేల్ కాఫ్ని పెట్టుకోరండి. మేల్ కాఫ్ పెట్టుకోకపోవడం వల్ల ఏంటంటే గేదెలైనా పడ్డలైనా తొందరగా హీట్కి రావండి.
ఓకే ఓకే,
ఒకవేళ సెమన్ వేయించినా కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి.
మేల్ కాఫ్ ఉంటే మనకి లాభాలు చాలా ఉంటాయి ఫార్మ్స్.
చాలా బెనిఫిట్ అండి.
ఓకే, చూసుకోవచ్చు. మేల్ కాఫ్ కూడా ఇది వన్ ఇయర్ ఏజ్ ఉంటుందని చెప్తున్నారు. యాక్టివ్గా ఉన్నాయండి దూడల విషయానికి వస్తే మాత్రం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుందండి. murra అండి, ఒరిజినల్ అండి, పదో నెంబర్ అండి.
ఇప్పుడు ఎన్నో దూడ సార్ ఇది? ఎన్నో నెంబర్ దూడ? పదో నెంబర్ దూడ ఇది. ఏజ్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది sir?
AG two and half దాకా ఉంటుందండి.
ఓకే, ఇది క్రాసింగ్ అయింది.
క్రాసింగ్ అయిందండి. క్రాసింగ్ అయ్యి ఒక వన్ వన్ వీక్ అవుతుందండి.
అచ్చా, okay, two and half year age గల దూడ ఇది. క్రాసింగ్ కూడా చేయించారని చెప్తున్నారు. చేపించి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందా?
లేదండి, టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది. ఓకే, క్రాస్ చేపించి టెన్ డేస్ అవుతుందని చెప్తున్నారు.
అవును,
చూసుకోవచ్చు మీరు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
మంచి మదర్ milk కూడా హైయెస్టేనండి. మంచి క్వాలిటీ గల murra అండి, haryana Murra ప్యూరు.
ఓకే, murra. ఓకే
పడ్డ తయారైన తర్వాత మంచి సైజుకి వచ్చిన తర్వాత వాటి బలాన్ని బట్టి కొన్ని తొందరగా వస్తాయి, కొన్ని లేటుగా వస్తాయి.
ఓకే, ఎదకు ఎద లక్షణాలు ఏమన్నా కనబడతాయా?
అవి ఎద లక్షణాలు అంటే అవి ఎలా వస్తాయి అంటే కొన్ని మోగేది అవుతాయి అండి, అరవవు, తీగలేస్తుంటాయి.
ఓకే ఓకే ఓకే,
తీగలేసిన దాన్ని బట్టి మడి మీద చేయ చూసినా కదలకుండా ఉంటాయి. అట్లాంటి లక్షణాలు బట్టి ఆ ఫామ్లో ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుందండి.
అప్పుడు ఆటోమేటిక్ అర్థమైపోతుంది. అప్పుడు మీరు బుల్తో కానీ లేకపోతే సెమన్ కానీ వేయించు వేయిస్తారు,
బుల్తో కానీ సెమన్ కానీ, బుల్లు ఉన్నోళ్ళు బుల్లు, సెమను అయితే సెమను.
సెమన్ వేయిస్తారు.
అది
ఓకే, చూసుకోవచ్చు. మనకి murra బ్రీడ్కి సంబంధించిన దూడ పదో నెంబర్ దూడ ఇది. మొత్తం పది పదిహేను ఫీమేల్ కాప్స్, ఒకటైతే మేల్ కాఫ్ ఉందండి, బుల్ ఉంది. అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి. దీని సైజు కూడా ఇది క్రాస్, ఇదైతే క్రాస్ అయిందా సార్?
క్రాస్ అయిందండి.
ఒకసారి చెప్ క్రాస్ అయితే చేపించారు, టెన్ డేస్ అవుతుంది.
క్రాస్ అయ్యి ఒక వన్ వీక్ అయింది.
యాక్టివ్గా ఉన్నాయి. దూడల విషయానికి వస్తే చాలా యాక్టివ్గా ఉన్నాయండి. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి, haryana murra అండి.
murra. ఓకే, పదకొండో నెంబర్ దూడ సార్ ఇది.
అవునండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందండి వయసు.
ఓకే, లెవెన్త్ నెంబర్ కాఫ్ అండి, వన్ అండ్ హాఫ్ ఇయర్. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ బాగుందండి.
మంచి బ్రీడర్ అండి, మంచి టాప్ బ్రీడర్ అండి.
ఇది సైజు, దీని సైజు బాగుంది.
మంచి ఫుట్బాల్ షేప్లో ఉంటుంది, మంచి క్వాలిటీ గల పడ్డండి.
అవునవును. Okay
one and half year ఉంటుంది. ఇంకొక ఫైవ్ సిక్స్ మంత్స్లో వీటికి వచ్చే అవకాశం ఉందండి.
ఓకే, దీని క్వాలిటీ సైజు మంచిగా ఉంది.
మదర్ milk కూడా దీని మదర్ milk వచ్చేసి ట్వంటీ దాకా ఉందండి.
ఓకే, చూసుకోవచ్చు. దీని ఏజ్ ఎంత సార్ ఇప్పుడు? One and half ఇయరా?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ కానీ చూసుకోవచ్చు, క్వాలిటీ బాగుంది. సైజు విషయానికి వస్తే murra బ్రీడ్కి సంబంధించిన దూడ ఇది సేల్కి ఉందని చెప్తున్నారు ఇక్కడ మనకి.
వన్ అండ్ హాఫ్ year కూడా ఇంకా తక్కువే ఉంటుందండి.
సార్ దీన్ని కూడా మనకి one and one and half K G దానా ఇస్తారా? అన్నిటికి కూడా ఏజ్ని బట్టి ఇస్తారా లేకపోతే అన్నిటి కూడా వన్ అన్నిటికీ వేస్తారు?
వేస్తామండి, అన్నిటికీ వేస్తామండి, వేస్తాం అన్నిటికీ వేస్తామండి. కొద్దిగా పెద్ద నాటికి ఇంకెక్కువ వేస్తాం.
ఎక్కువ వేస్తారు. ఓకే, హైట్ సైజు ఉన్న వాటికి ఎక్కువ వేస్తారు, చిన్న వాటికి కొంచెం తక్కువ వేస్తారు.
అవును, ఎక్కువ వేస్తాం, తక్కువ వేస్తాం.
ఓకే,
అన్ని రకాలు తీసుకుంటాయండి. పచ్చిగడ్డి తింటాయి, వరిగడ్డి తింటాయి, సొప్ప తింటాయి, మొత్తం అన్ని రకాలు తింటాయండి.
ఓకే, చాలా యాక్టివ్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. దూడలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయండి. క్వాలిటీ గల దూడలు, murra బ్రీడ్కి సంబంధించింది, జాఫ్రా ఉన్నాయి సేల్కి. ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి ప్రజెంట్ అయితే మనం. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా ఆ వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా సార్.
murra అండి, murraలో పంచకళ్యాణి అండి, నీలరావి అంటారు. మంచి దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ నుంచి టూ దాకా వస్తుందండి ఏజ్.
ఓకే, ఇది దూడ నెంబర్ ఎంత సార్? ట్వెల్వ్
ట్వెల్వ్ అండి, పన్నెండో నెంబరు.
పన్నెండో నెంబర్ దూడ, murra బ్రీడ్కి సంబంధించింది, పంచకళ్యాణి.
పంచకళ్యాణి
హైట్ కానీ చూసుకోవచ్చు మీరు, హైట్ బాగుంది ఇది.
మంచి హార్స్ షేప్లో ఉంటుందండి కాఫ్.
ఇది ఎన్ని ఎన్ని ఏజ్ ఎంత ఉండదు సార్? దీని ఏజ్ వచ్చేసి
ఏజ్ వన్ అండ్ హాఫ్ నుంచి టూ మధ్యలో ఉంటుందండి.
టూ మంత్లే ఉంటుంది.
హైట్ కానీ క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ చూసుకోవచ్చండి. రింగ్ వస్తుందండి.
ఓకే, ఇది ఇంకా ఎన్ని నెలలు పడుతుంది సార్ హీట్కి రావడానికి?
ఇది ఒక సిక్స్ మంత్స్లో వచ్చేస్తుందండి, పక్కా వస్తుందండి సిక్స్ మంత్స్లో.
సిక్స్ మంత్స్లో వచ్చేస్తుంది. ఓకే, సిక్స్ మంత్స్లో హీట్కి వచ్చే దూడ అండి ఇది. మనకి చూసుకోవచ్చు murraలో పంచకళ్యాణి.
మంచి కూల్గా ఉంటుందండి దూడ కూడా. మంచి హై హైయెస్ట్ బ్రీడ్ అండి, బ్రీడర్ అండి, మంచి బ్రీడరు.
ఓకే, హైట్ బాగుంది ఈ దూడ విషయానికి వస్తే.
హైట్ బాగుందండి, ప్యూర్ పంచకళ్యాణ్ వస్తుందండి, పక్కా వస్తుంది.
ఇంకొక ఎన్ని మంత్స్ సార్? సిక్స్ మంత్స్లో హైట్కి వస్తుందా? సిక్స్ మంత్స్లో హైట్కి వస్తుంది. దీని హైట్ విషయానికి మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ బాగున్నాయి దూడల విషయానికి వస్తే మాత్రం. ట్రాన్స్పోర్ట్ అయితే ఇక్కడ ఉందండి అవైలబుల్గా. మీకు ఎవరికైనా తీసుకునే కావాలనుకున్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరే పెట్టుకోవాలి, రైతులు పెట్టుకోవాల్సి వస్తుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ల విషయం అయితే మీరు డైరెక్ట్ తీసుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతులు అయితే డైరెక్ట్ ఫోన్ చేసి అడగొచ్చు. రేట్ల విషయాన్ని అయితే చెప్పడం జరుగుతుందండి. మీకు ఏ దూడ కావాలంటే ఆ దూడ రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి, one year two months, one year three months ఉంటుందండి.
murra.
ప్యూర్ murra అండి.
ఓకే, సంవత్సరం సంవత్సరం మీద రెండు నెలలు మూడు నెలలు ఉండే దూడ ఇది.
మంచి మదర్ కూడా మంచి మిల్కరేనండి.
ఓకే,
పదమూడో నెంబర్ అండి ఇది.
పదమూడో నెంబర్ దూడ ఇది. సంవత్సరం మీద టూ త్రీ మంత్స్ అటు ఇటు ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మీరు ఓపెన్ గ్రేజింగ్లో పెంచుకునేటట్లయితే అన్నీ కూడా ఒకేసారి కొనుగోలు చేసుకుంటే బుల్లు కూడా ఉంది.
ఇంకా బాగుంటుందండి. ఓపెన్ గ్రేజింగ్ అయితే ఇంకా ప్లస్ పాయింట్ అండి రైతులకు కూడా,
ఎందుకంటే హీట్కి వచ్చే విషయం కూడా బుల్లుకు అర్థమైపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా క్రాస్ చేస్తుంటాయి.
ఆటోమేటిక్గా కన్సీవ్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు. సంవత్సరం మీద టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండే వయసు వయసు ఉన్న ఏజ్ ఉన్న దూడ ఇది. మీరు ఎండుగడ్డి పచ్చిగడ్డి అన్నీ కూడా తింటున్నాయి ఇప్పుడు ప్రజెంట్. దానా కూడా వేస్తున్నారు ఇక్కడైతే, దానా కూడా వేయడం జరుగుతుంది. చూసుకోండి. మనకి ట్రాన్స్పోర్ట్ అయితే ఇక్కడ ఉందండి, వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఇక్కడ వచ్చి మాట్లాడుకోవచ్చు.
అంటే
మనకి క్వాలిటీని బట్టి, హైట్ సైజుని బట్టి, ఏజ్ని బట్టి రేట్ ఉంటుంది. సార్ ఈ దూడ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murraలో పంచకళ్యాణి అండి, నీలిరేవి అంటారు.
ఎన్నో నెంబర్ దూడ సార్ ఇది? ఎన్నో నెంబర్ దూడ ఇది?
ఇది పద్నాలుగో నెంబర్ అండి.
ఓకే, ఫోర్టీన్ నెంబర్ దూడ. ఓకే, పదహారు కదా సార్ ఉన్నాయి?
అవునా అండి, అవును
పదహారు ఉన్నాయి. పద్నాలుగు నెంబర్ దూడ ఇది. murraలో పంచకళ్యాణ సార్.
అవునండి.
ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఇది అందాదా? Age age ఓకే, సంవత్సరం మీద రెండు నెలలు మూడు నెలలు అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు.
ఏంటంటే one one year two months three months ఉంటుందండి.
దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, మీరు కొమ్ములు కూడా చూసుకోవచ్చు.
ప్యూర్ పంచకళ్యాణి అండి. కొమ్మలు కూడా రింగేనండి.
ఓకే
మంచి బ్రీడర్ అండి ఇది కూడా, ప్యూర్ పంచకళ్యాణి. కాళ్ళు కూడా గవకాళ్ళు వస్తాయండి. ఇలాంటివి చాలా రేర్గా దొరుకుతాయండి.
ఓకే, ఈ క్వాలిటీ గల దూడలు చాలా రేరు దొరుకుతాయి అని చెప్తున్నారు ఇక్కడ, చూసుకోండి
రైతులు కూడా ఆటోమేటిక్గా తెలుసండి ఈ రేర్గా దొరుకుతాయి అన్న విషయం.
తెలుస్తుంది. ఓకే
మనం ఏదో ఫేక్ చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే, చూసుకోవచ్చు, అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి. దూడల విషయానికి వస్తే పదహారు దూడలు సేల్కున్నాయండి
అవ్వాలిగా. ఇది murra అండి, మంచి ప్యూర్ murra అండి.
ముర్రాలో.
ఇప్పుడే రింగు తిరుగుతుంది.
ఓకే, పదిహేను నెంబర్ దూడ.
ఇది పదిహేను నెంబర్ దూడ అండి.
మొత్తం పదహారు ఉన్నాయి.
అవునండి.
పదిహేను అయితే ఫీమేల్, ఒకటైతే మేల్.
ఇది కూడా పంచకళ్యాణి కిందకే వస్తుందండి.
ఓకే
అంటే కొంత అంటే పంచకళ్యాణి కింద అంటే ప్యూర్ పంచకళ్యాణి కింద రాదు.
ఓకే,
హెడ్ మీద చుక్కు వచ్చింది, టైల్ మాత్రం వైట్.
ఇది మనకి వన్ ఇయర్ లోపు ఉంటుంది సార్. ఇది వన్ ఇయర్ లోపే ఉంటుంది.
ఇది వన్ ఇయర్ లోపే ఉంటుంది సార్.
దూడ విషయానికి వస్తే చూసుకోవచ్చు.
మంచి I మిల్కర్కి పుట్టిన దూడేనండి.
Murrah ఫీమేల్ కాఫ్, చాలా చిన్న దూడల నుంచి.
ఇప్పుడే కొమ్ములు కూడా రింగ్ వస్తున్నాయండి చూడండి.
ఓకే, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూసుకోవచ్చు. ఎండుగడ్డి, పచ్చిగడ్డి, దాన అన్నీ కూడా తింటున్నాయండి. దూడల విషయానికి వస్తే మీరు చూసుకోండి, నేరుగా ఫామ్కి వచ్చేయండి. సార్ ఒకసారి ఫామ్ అడ్రస్ చెప్పరా మన దూడ?
ఫామ్ అడ్రస్ వచ్చేసి కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, చిన్న కోరుకొండ అండి, తెలంగాణ.
ఓకే
కొద్దిగా ఆంధ్రాకి బార్డర్లో ఉంటుందండి తెలంగాణ.
ఓకే, ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు, రైతులు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చండి, చూసుకోవచ్చు.
చూసుకొని అవి ఏంటి తింటున్నాయో ఒకసారి చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు.
ఒకటికి నాలుగు సార్లు చూసుకోవచ్చు సార్, టెన్షన్ పడే పని కూడా లేదు.
ఓకే ఓకే, చూసుకొని రేటు కూడా మాట్లాడుకొని.
ఎవరైనా ఫోన్ చేసినా కూడా నేను అడ్రస్ చెప్తాను, రిసీవ్ రిసీవింగ్ కూడా చేసుకుంటాను.
ఓకే ఓకే, రిసీవింగ్ కూడా చేసుకుంటా అని చెప్తున్నారు.
అదే
దూడలు అయితే మొత్తం అయితే పదహారు ఉన్నాయి, ఒకటైతే బుల్ ఉంది. ఇప్పుడైతే లాస్ట్ బుల్ అయితే చూపిస్తాను. ఇదైతే పదిహేను ఫీమేల్ కాప్స్ అయితే ఇప్పుడు అయిపోయినాయి. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నెంబర్ ఉంది వీడియో మీద, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ బుల్ చూపిస్తామని చెప్పాక ఇదైతే బుల్ అండి. మనకి two and half years sir age ఇది?
two and half years అండి. బాగా హెవీ సైజ్ బుల్ అండి, మంచి జాఫరాబాడీలో గిర్ బ్రీడ్ అండి, ఒరిజినల్.
Jafrabad Jafrabad sir?
మదర్ milk కూడా ట్వంటీ అబోవ్ ఉంటుందండి.
ఓకే, ఎన్ని పళ్ళ మీద ఉంది సార్ ఇది?
మేము గుజరాత్ నుంచే తీసుకొచ్చాము దీన్ని.
సార్ ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? ఓకే,
మంచి టాప్ క్వాలిటీ, మంచి బ్రీ బ్రీడర్ అండి, మంచి నెంబర్ వన్ అండి.
చూసుకోవచ్చు, సైజు కానీ హైట్ కానీ బాగుంది.
మంచి కూల్గా ఉంటుందండి ఎప్పుడు కూడా.
ఎన్ని పళ్ళ మీద ఉంది సార్ ఇది?
రెండు పళ్ళ మీద ఉందండి.
రెండు పళ్ళ మీద ఉంది. చూసుకోవచ్చు, జాఫరాబాద్ క్రాసింగ్ చేస్తుంది.
క్రాసింగ్ చేస్తుందండి,
జాఫరాబాద్ బుల్ అయితే సేల్కి ఉందండి ఇక్కడ. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి చూసుకొని కొనుగోలు చేయొచ్చు. హైటు సైజు కానీ హెవీ సైజు ఉందండి. చూసుకోవచ్చు, మనకి జాఫరాబాద్ బుల్ అయితే ఉందండి. మొత్తం పదహారు ఉన్నాయి. పదహారు ఇట్లో ఒకటైతే బుల్ క్రాసింగ్.
క్రాసింగ్ చేస్తానండి. క్రాసింగ్ చేసినవి కూడా కన్ కన్సీవ్ అవుతున్నాయి ఇప్పుడు.
ఓకే సార్, దీని దీనికి ఎలాంటి ఫీడ్ వేస్తారు సార్ మీరు?
ఒక దీనికి మంచిగా దానా గట్టిగా వేస్తాం సార్.
ఓకే
దానా పచ్చక్క, గోధుమ పట్టు, మినపట్టు, అన్ని రకాల దానాలు వేస్తాం. కాల్షియం కూడా ఇస్తామండి.
ఓకే,
మంచి age two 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 and half అండి.
ఏజ్ ఎంత సార్ ఇప్పుడు? ఎంత ఉంది?
crossing చేస్తుంది, two two and half.
Two two and half. Okay, two two and okay, రెండున్నర సంవత్సరాల ఏజ్ ఉన్న బుల్ అండి. క్వాలిటీ బాగుంది, చాలా హెవీ హెవీ సైజ్ ఉంది. లెంత్ కానీ హైట్ కానీ మీరు చూసుకోవచ్చు. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేసి తీసుకోవచ్చండి. బుల్ విషయానికి వస్తే దీని కొమ్ములు చూసుకోవచ్చు మీరు, అట్లాగే దీన్ని హెడ్ చూసుకోవచ్చు మీరు.
మంచి ప్యూర్ గిర్ బ్రీడ్ అండి.
హెడ్ కానీ దాని బాడీ స్ట్రక్చర్ కానీ చాలా మంచి గుడ్ క్వాలిటీస్ ఉన్న బుల్ అండి.
ఓకే, Jafrabadi గేదెలు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు కదా సార్ ఇది?
Jafrabadi ఉన్న గేదెలు ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్యూరు పుడతాయండి.
ఓకే, అన్నీ కూడా దీని హెడ్ కానీ హైట్ కానీ లెంత్ కానీ చూసుకోండి. చాలా హెవీ సైజ్ ఉందండి, లెంత్ కూడా చాలా బాగుంది. మీకైతే మొత్తం కూడా పదహారు దూడలు ఉన్నాయండి. ఖమ్మం దగ్గర ఉన్నాము. ఒకసారి అయితే వాళ్ళ కాంటాక్ట్ నెంబరు అట్లాగే అడ్రస్ కూడా మరొకసారి అయితే చెప్తారు చూడండి. మొత్తం అయితే పదహారు ఇట్లో పదిహేను ఫీమేల్ కాఫ్, ఒకటైతే బుల్ సేల్కి ఉందండి ఇది. సార్ ఒకసారి ఇప్పుడు రైతుల గురించి మన మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు ఒకసారి రైతులకు చెప్పరా సార్?
నా పేరు మేడు శ్రీనివాసరావు అండి. మాది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరకొండ విలేజ్ అండి. మా ఫామ్ కూడా చిన్నకోరకొండ విలేజ్లోనే ఉంటుంది. మా తెలంగాణ అండి, ఆంధ్ర బార్డర్ ఉంటుందండి, కల్లూరు మండలం అండి.
సార్ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా?
Nine seven zero five seven eight five eight one eight, nine double four zero four zero nine double four seven.
Okay, ఈ నెంబర్ కాల్ చేస్తే మీరు ఎనీ టైంలో కూడా లిఫ్ట్ చేస్తారా?
Any time respond అవుతాం, మాట్లాడుకోవచ్చు అండి.
okay, rate కూడా డైరెక్ట్ మాట్లాడుకుంటారా సార్? ఓకే, చాలామంది కూడా రేట్లు కింద కామెంట్ పెడుతున్నారు. మీరైతే ఇప్పటి ఇప్పటిదాకా చేసిన వీడియోలో ప్రతి వీడియో కూడా రేట్ అయితే అడిగి చెప్పారా సార్?
ఇప్పుడు వరకు మనకేందంటే రేట్లు చెప్పినా కొద్దిగా అంతకిస్తావా ఇంతకిస్తావా అని అడుగుతున్నారండి.
ఓకే
ఇప్పుడు మనం ఇప్పుడైతే మనకేంటంటే ఎవరైతే అవసరం ఉంటుందో వాళ్ళే మనని అడుగుతున్నారు, తీసుకుంటున్నారు. ఎప్పుడు కూడా మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉన్నది అయితే లేదు.
ఓకే ఓకే వీడియో పెట్టిన ఎన్ని రోజులకు సేల్ అయిపోతాయి సార్?
ఎనీ టైం మన దగ్గర తీసుకుంటున్నారు. ఎవరైతే కాల్స్ చేసే వాళ్ళు కూడా ఎవరైతే వాంటెడ్ అనుకుంటారో వాళ్ళే చేయడం బెస్ట్ అండి.
ఓకే
ఇప్పుడు అనవసరంగా కాల్ చేయడం కూడా మనకి టైం వేస్ట్, వాళ్ళకి time waste. Time pass calls అయితే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే సార్, ఇప్పుడు వీడియో పెట్టినాక ఎన్ని రోజులకు సేల్ అయిపోతున్నాయి మొత్తం దూడలు?
మనం వీడియో పెట్టిన తర్వాత మ్యాక్సిమం వన్ వీక్ లోపే వెళ్ళిపోతున్నాయండి.
వన్ వీక్ లోపు అన్ని సేల్ అయిపోతున్నాయి.
వన్ వీక్ లోపే వెళ్ళిపోతున్నాయి. అదండి.
Okay sir, thank you sir, thank you very much.
Thank you అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.